Praise the Lord. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభువును పరిశుద్ధుడునైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనములు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి రాజులు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము పద్దెనిమిదో వచనం. యెహోవా మహిమ యెహోవా మందిరములో నిండుకొనగా ఆ మేఘమున్న హేతువు చేత యాజకులు సేవ చేయుటకు నిలువలేకపోయిరి. ప్రార్థన. ప్రభువా తండ్రి, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గతించిన ఆదివారం నుండి ఈ ఆదివారం వరకు నీ రెక్కల నీడలో కాపాడినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, ఈరోజు జరుగునన్నటువంటి ఆరాధనలన్నీ ఆశీర్వాదకరంగా దీవెనకరంగా జరిగించండి. ప్రభు, ఎవరైతే నీ సన్నిధికి వస్తూ ప్రభువా క్రమశిక్షణగా ఉండటం లేదో వారికి క్రమశిక్షణ, భక్తి, విశ్వాసము ప్రభు అన్నీ నేర్పించండి. ప్రభువ, ఎవరైతే నీ సన్నిధికి దూరంగా ఉంటున్నారో, ఒకసారి నీ సన్నిధికి వచ్చి మరలా మరలా మానేస్తూ ఉన్నారో ప్రభువ, వారితో కూడా మీరు మాట్లాడండి. పరిశుద్ధుడానికి స్తోత్రాలు తండ్రి. అలాగే ప్రభువ, మందిరానికి వస్తున్న ప్రతి ఒక్కరూ ఆత్మతో నింపబడి వెళ్ళడానికి సహాయం చేయండి. అంతేకాదు ప్రభు, పరిశుద్ధంగా నిన్ను స్తుతించి ఆరాధించటానికి అందరికీ కృపను అనుగ్రహించమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఇక్కడ సొలొమోను కట్టినటువంటి మహామందిరంలో యాజకులు అందరూ దేవుని స్తుతిస్తూ ఉన్నప్పుడు, దేవుని మహిమపరుస్తూ ఉన్నప్పుడు దేవుని మహిమ మేఘం అక్కడికి దిగి వచ్చింది. యెహోవా తేజో మహిమ యెహోవా మందిరములో నిండుకొనగా ఆ మేఘమునున్న మేఘమున్న హేతువు చేత యాజకులు సేవ చేయుటకు నిలువలేకపోయారు. యాజకులు కూడా నిలబడలేనంత మహిమ, పవర్, దేవుని శక్తి ఆ మందిరమును నిండుకున్నది. ప్రభునందు ప్రియులారా, ఆదివారం రోజున మనందరము కూడా సంఘముగా కూడుకోవాలని నూతన నిబంధనలో నిబంధనలో మనకు ప్రభువారు ఆజ్ఞ ఇచ్చారు కదా. సంఘం అంటే ఏంటి అని మనం ఆలోచిస్తే, సంఘం అనగా కొంత పొడవు, కొంత వెడల్పు, కొంత ఎత్తు ఉండేటువంటి రేకుల షెడ్ కానీ, పెంకుటి పెంకుటి సంబంధించిన ఆలయం కానీ, లేదా కాంక్రీట్ కాంక్రీటుతో కట్టినటువంటి స్లాబ్ వేసినటువంటి పెద్ద మందిరం కానీ, లేదా సొలొమోను మహారాజు నిర్మించినటువంటి బంగారంతో నిర్మించబడినటువంటి ఆలయము సంఘము కాదు. సంఘము అనగా మనమే. మనమందరము అక్కడికి వెళ్ళి ఒక చోట కూడుకునేటువంటి ప్రదేశం సంఘము. ఇండివిజువల్గా అనగా ఒక్కొక్కరముగా దేవుని యొక్క వాక్యములో మనందరము ఒక్కొక్కరము ఒక ఆలయమై ఉన్నారు, ఆలయమై ఉన్నాము. అయితే ఈ చిన్న చిన్ని ఆలయములైన మనము అందరము ఒక చోట కూడుకుంటే పెద్ద ఆలయముగా మారుతాం. అదే సంఘం. కూడుకునే ఒక చోటు కావాలి కాబట్టి అదే దేవుని మందిరం. కాబట్టి ప్రభునందు ప్రియులారా, సంఘము అనగా మనమందరము కలిసి దేవుని ఆరాధించే చోటు. కాబట్టి తప్పనిసరిగా దేవుని ఆలయములైనటువంటి మనము ఒక చోట కూడి సంఘముగా ఏర్పడి ఆయనను స్తుతిస్తున్నప్పుడు, ఆయనను మహింపరుస్తున్నప్పుడు, ఆరాధిస్తున్నప్పుడు దేవుని మహిమ మేఘం దిగివస్తుంది. దేవుడు గొప్ప కార్యాలను జరిగిస్తారు. అందరూ ఆత్మచేత అభిషేకించబడతారు. కాబట్టి ఈ ఆశీర్వాదం, ఈ దీవెన, ఈ ధన్యత ఎవరు పోగొట్టుకొనకుండా పునరుత్థాన దినమైనటువంటి ఆదివారం రోజున సంఘముగా మన అందరము కూడుకొని దేవుని మహిమపరిస్తే దేవుని నామమునకు మహిమ కలుగుతుంది, ఘనత కలుగుతుంది. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను, నన్ను ప్రేమించు వారిని నేను తప్పిస్తాను అని ప్రభువారు వాగ్దానం చేశారు. అటు రీతిగా దేవునికి సమీపముగా ఉండి దేవుని ఆరాధిస్తూ దేవుని ఆత్మతో అభిషేకించబడి ఆత్మీయంగా మనము పైకెదుగుదాం. అటువంటి ధన్యత ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి ప్రభువు దయచేయునుగాక. God bless you. Praise the Lord.